Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసిన నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, మీకు అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈరోజు వచ్చేసిన తారీఖు పదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ నాసిక్ మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనకమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు ఫ్రెండ్స్. చూసారు కదా ఇవాళ టమాటా ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అంత.